సేవింగ్స్ అకౌంట్లో కనుక బిజినెస్ ఇన్కమ్ తీసుకెళ్తే ప్రాబ్లం వస్తుంది అన్నారు, ఓకే. కానీ మరి సేవింగ్స్ అకౌంట్లో నేను బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తే నాకు ఇంట్రెస్ట్ క్రియేట్ అవుతుంది బ్యాంక్.
హ్మ్.
కరెంట్ అకౌంట్లో కరెంట్ అకౌంట్ ఇంట్రెస్ట్ రాదు కదండి.
కరెంట్ అకౌంట్ కూడా వస్తుంది సార్. కరెంట్ అకౌంట్‌లో బ్యాలెన్స్ మెయింటైన్ చేసినా మీకు ఇంట్రెస్ట్ వస్తుంది.
ఎలా అండి?
ఎలా అంటే దానికి sweep in and sweep out facilities అని అంటారు.
అవును.
లైక్ ఇది ఎలాగా ఆపరేట్ అవుతుందంటే సార్, ఫర్ సపోజ్ మీరు బ్యాంకర్కి ఒక ఇన్స్ట్రక్షన్ ఇవ్వాలి. ఫర్ సపోజ్ ఒక one lakh or fifty thousand or twenty five thousand మీరు ఒక లిమిట్ సెట్ చేస్తారు. లిమిట్ సెట్ చేసిన తర్వాత బ్యాంకర్ ఏం చేస్తారంటే, మీ కరెంట్ అకౌంట్ బ్యాలెన్స్ ఆ లిమిట్ కంటే ఎక్సీడ్ అయింది అంటే ఆ అమౌంట్ మొత్తాన్ని టర్మ్ డిపాజిట్ కింద కన్వర్ట్ చేస్తారు.
Hmm.
స్వీప్ ఇన్ మీరు వన్ ల్యాక్ అని చెప్పేసి బ్యాంకర్కి స్టాండర్డ్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. మీ అకౌంట్లో ఒక టెన్ ల్యాక్స్ ఉన్నాయి.
Hmm.
ఏమవుతుంది? మీరు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఆ ఎక్సెస్ నైన్ ల్యాక్స్ ఏదైతే ఉన్నాయో ఆ నైన్ ల్యాక్స్ని టర్మ్ డిపాజిట్ కింద కన్వర్ట్ అయ్యింది. ఇంట్రెస్ట్ అవడం మొదలైంది, ఇంట్రెస్ట్ ఎక్కువ అవడం. మీరు ఫర్ సపోజ్ ఒక ఫైవ్ ల్యాక్స్ మీరు ఎవరికైనా పేమెంట్ చేయాలి. డైరెక్ట్గా చెక్ ఇచ్చేసేయచ్చు, చెక్ పాస్ అయిపోతుంది. మీరు లేకపోతే ఆర్టీజీఎస్ చేసి ఆర్టీజీఎస్ పాస్ అయిపోతుంది. మీకు ఈవెన్ దో it is అది టర్మ్ డిపాజిట్కి వెళ్ళింది కదా అని చెప్పేసి ఈ బ్యాలెన్స్ని యూటిలైజ్ చేసుకోకుండా ఉండరు. ఈ బ్యాలెన్స్ యూటిలైజ్ అవుతూనే ఉంటుంది. ఇది మీరు ఎప్పుడైతే యూటిలైజ్ చేసుకుంటారో, ఇప్పుడు బ్యాలెన్స్ అమౌంట్ ఎంత ఉంది? ఇదివరకు టెన్ ల్యాక్స్ ఉండేది, ఫైవ్ ల్యాక్స్ యూస్ చేసుకున్నారు, ఫైవ్ ల్యాక్స్ అయింది కదా. ఈ ఫైవ్ ల్యాక్స్లో మోర్ దెన్ వన్ ల్యాక్ అంటే ఎంత? Four lakhs rupees. Four lakhs మీద ఇంట్రెస్ట్ వస్తుంది.